ఇక ఐఎన్పిఆర్ వ్యవస్థకు వస్తే మొదటి సంవత్సరం ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఆనాటి ప్రభుత్వం కొంత కార్పస్ ఫండ్ కింద ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం కూడా వాళ్ళకు చేయూతనిచ్చే దాంట్లో భాగంగా పది కోట్ల రూపాయలు వారికి ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఈ Media మిత్రులు సంబంధించిన వారికి భవనానికి సంబంధించింది కూడా ఆర్భాటంగా శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి ఆ పదేళ్లలో కూడా పూర్తి చేయకపోతే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ అమౌంట్ రిలీజ్ చేసి ఆ భవనాన్ని కూడా పూర్తి చేశాం. రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఇంకా ఇళ్ల స్థలాల విషయానికి వచ్చినప్పుడు గతంలో long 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 pending issue ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కరించామనే ఆనందం పూర్తి కాకముందే కొన్ని వార్తలు మనం చేదు వార్తలు అయిన పరిస్థితి ఈనాడుంది. దాన్ని ఎలా ఓవర్కమ్ కావాలనో, ఎలా దాన్ని మనం షార్ట్ అవుట్ వేసుకోవాలనో తప్పకుండా ఈ వన్ ఇయర్ ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత మిత్రులందరినీ పిలిచి ఫస్ట్ నేను డిస్కస్ చేసి తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనో తప్పకుండా పరిష్కరించుకుందామని మిత్రులకి తెలియజేస్తున్నాను.